Jammu కాశ్మీర్లో ఉగ్రవాదులు రూటు మార్చారు. భారత భద్రతా బలగాలపై దాడి చేయడానికి అత్యాధునిక ఆయుధాలు సమకూర్చుకుంటున్నారు. తాజాగా కథువాలో ఆర్మీ వాహనంపై గ్రెనేడ్ దాడి చేసి అత్యాధునిక ఆయుధాలతో కాల్పులు జరపడంతో ఈ అనుమానాలు బలపడుతున్నాయి. కథువాలోని మాచేడి, కిండ్లీ, మల్హార్ రోడ్డు మార్గంలో ట్రక్కులో వెళ్తూ గస్తీ నిర్వహిస్తున్న సమయంలో ఉగ్రవాదులు ఒక ఉదుటున వాహనంపైకి గ్రెనేడ్ను విసిరారు. సైనికులు తేరుకునే లోపుగానే సమీపంలోని కొండపై నక్కిన టెర్రరిస్టులు కాల్పులకు చొరబడ్డారు. దీంతో ఆర్మీ వాహనంలో ఉన్న 10 మంది సైనికులు గాయపడ్డారు. చనిపోయిన 5గురు జవాన్లలో ఒక జూనియర్ కమిషన్డ్ అధికారి ఉన్నారు. గాయపడిన వారిలో 5గురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు చెబుతున్నారు. గాయపడిన జవాన్లను గట్టి భద్రత మధ్య ఆర్మీ ఆసుపత్రికి తరలించారు. ఉగ్రదాడి తర్వాత టెర్రరిస్టులు సమీపంలోని అటవీ ప్రాంతంలోకి పారిపోయారు. అదనపు బలగాలు చేరుకోవడానికి ముందే వారు జాగ్రత్త పడ్డారు. అయినప్పటికీ వారిని పట్టుకునేందుకు భీకర ఆపరేషన్ చేపట్టింది ఆర్మీ. ప్రస్తుతం కథువా ప్రాంతంలో భారీ ఎత్తున సెర్చ్ ఆపరేషన్ జరుగుతోంది. తాజా దాడిలో 3 లేదా 4 ఉగ్రవాదులు పాల్గొన్నట్లు అనుమానిస్తున్నారు. వారి వద్ద భారీ స్థాయిలో ఆయుధాలు ఉండొచ్చని అనుకుంటున్నారు. ఈ దాడికి పాల్పడింది తామేనని ఉగ్ర సంస్థ జైషే మహమ్మద్ అనుబంధ సంస్థ కశ్మీర్ టైగర్స్ ప్రకటన చేసింది. అంతేకాదు, జూన్ 26న దోడా ఎన్కౌంటర్లో 3 ఉగ్రవాదులను హతమార్చినందుకు ప్రతీకారం తీర్చుకున్నట్లు వెల్లడించింది కూడా. అయితే కశ్మీర్లో గతంలో జరిగిన ఉగ్రదాడులకు తాజాగా జరుగుతున్న అటాక్లకు చాలా తేడా ఉన్నట్లు భద్రతా బలగాలు గుర్తించాయి. టెర్రరిస్టులు అధునాతన ఆయుధాలు సమకూర్చుకుంటున్నారు. ముఖ్యంగా వాహనాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు ముష్కరులు. ఈ క్రమంలోనే కొత్త తరహా మోడెస్ ఆపరెండి, అలాగే ఆయుధాలను సమకూర్చుకోవడంలో ఉగ్రవాదులు అనుసరిస్తున్న విధానాలు కలవరపెడుతున్నాయి.
దాడి చేయడానికి నిర్ణయించిన తర్వాత టెర్రరిస్టులు ముందుగా రెక్కీ నిర్వహిస్తున్నారు. ఆపై అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకొని స్థానికుల సాయంతోనే దాడులకు దిగుతున్నారు. ఇటీవల యాత్రికులతో వెళుతున్న బస్సుపై రియాసీలో జరిపిన దాడి తాజాగా కతువా దాడికి పోలిక ఉన్నట్లు చెప్తున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్లో రూటు మార్చిన ఉగ్రవాదుల నూతన తరహా ఉగ్రదాడులకు సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుటేటర్ శ్రీకాంత్ న్యూస్ రూమ్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. S Srikanth.
Yes Pavan, yeah, good afternoon. So మొత్తానికి మీరు చెప్పినట్టు ఒక కొత్త పంథా ఉగ్రవాదులు ఎంచుకుంటున్నారు. భారత ప్రభుత్వానికి, భారత సైనిక బలగానికి ఒక కొత్త రకమైనటువంటి టాస్క్ను, ఒక కొత్త టాస్క్ మాత్రం ఇస్తుంది స్పష్టంగా కనిపిస్తోంది. ఒక సవాల్ మాత్రం విస్తృతున్న స్పష్టంగా కనిపిస్తోంది. దీనికి సంబంధించి ఇప్పటికే భారత ప్రభుత్వం కూడా ఉగ్రవాదుల్ని ఏరివేయడానికి ఈ సంవత్సరం అంతం వరకు కూడా, ఈ సంవత్సరం చివరికల్లా కూడా ఉగ్రవాదులను అంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో భారత ఆర్మీ బలగాలు కూడా అంటే ఆ విధంగా ప్రయత్నం చేసిన భారత ప్రభుత్వం కూడా దీనిపైన చాలా సీరియస్గా ఉంది. ఎస్, ఇందాక మీరు చెప్పినట్టు ఒక కొత్త పంథ మాత్రం కనిపిస్తోంది ఉగ్రవాదుల్లో. భారత ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం కొలుదీరినటువంటి మొదటి రోజే, ప్రమాణ స్వీకారం జరుగుతున్నటువంటి రోజే, ఆ రోజే ఉగ్రవాదులు ఒక్కొక్క బస్సు పైన, ప్రయాణికులు ప్రయాణిస్తున్నటువంటి ప్యాసింజర్ బస్సు పైన అటాక్ చేసినటువంటి సందర్భం కూడా మనం తెలుసు. అక్కడ డ్రైవర్ పైన అటాక్ చేయడం, డ్రైవర్ని షూట్ చేయడం, షూట్ చేసినటువంటి క్రమంలో ఆ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోవడం, ఆ తర్వాత దాన్ని ఆ సంస్థ ప్రకటించినా కూడా ఉగ్రవాద దాడి జరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. గత 2 నెలల్లో కూడా, గత 2 నెలల్లో ఆర్మీ వాహనాలపైన, భారత బలగాల వాహనాలపైన ఇది రెండోసారి దాడి జరగడం. సో ఈ దాడి జరిగింది, ఈ దాడి చేసింది మేమే అంటూ కూడా లష్కరీ ఏదైతే సంస్థ ఉందో, ఉగ్రవాద సంస్థ, జైష్ మహమ్మద్ చెందినటువంటి సంస్థ, పాకిస్తాన్ చెందినటువంటి జైష్ మహమ్మద్ చెందినటువంటి సంస్థ ఇప్పటికే వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. కాశ్మీర్ టైగర్స్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ ఈ దాడి ఏదైతే జరిగిందో, ఈ అటాక్ ఏదైతే జరిగిందో, ఈ దాడికి వాళ్ళు బాధ్యత వహిస్తోంది. సో కాశ్మీర్కు స్వాతంత్రం కావాలి అంటూ కూడా ఒక లేఖను విడుదల చేయడం జరిగింది సోషల్ మీడియాలో, కాశ్మీర్ టైగర్స్ అనేటువంటి పేరుతోటి. సో ఈ లేఖ ప్రస్తుతానికి సంచలనంగా మారింది. సో నిన్న మీరు చెప్తున్నట్టు ఈ జరిగినటువంటి అటాక్ ఏదైతే ఉందో నిన్న జూలై 8వ తేదీ రోజు కథువా జిల్లాలో జరిగింది. సో దీనికి సంబంధించి అంటే దీంట్లో గాయపడ్డ వాళ్ళు 5 జవాన్లు దీంట్లో చనిపోయారు, కొంతమంది గాయపడ్డారు. సో గాయపడ్డ వాళ్ళందరినీ కూడా పఠాన్కోట్ మిలిటరీ హాస్పిటల్కి తరలించడం జరిగింది. అయితే the point ఏంటంటే, ఉగ్రవాదులు కొత్త పంథా ఎంచుకోవడం ఒకటైతే గనక, ఉగ్రవాదులు వాడుతున్నటువంటి ఆయుధాలు కూడా అమెరికన్ స్నైపర్స్ లాంటి ఒక చాలా హై ఎండ్ టెక్నాలజీ ఆయుధాలను వాడుతున్నారు. ఉగ్రవాదులకు ఈ ఆయుధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయి, ఏ మార్గాల ద్వారా ఉగ్రవాదుల చేతులకు వస్తున్నాయి అన్నది మాత్రం ప్రధానంగా ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తూనే ఉన్నాం. సో అమెరికా లాంటి అంటే సోల్జర్స్ వాడేటువంటి వెపన్స్, ఈవెన్ భారత సైన్యం దగ్గర ఉన్నటువంటి వెపన్స్ లాంటివి కూడా వాళ్ళు వాడుతున్నారంటే ఎంతటి స్థాయిలో జరుగుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. సో తాలిబన్ల నుంచి ఈ ఏవైతే ఆయుధాలు ఉన్నాయో ఈ ఆయుధాలన్నీ కూడా తాలిబాన్ల నుంచి వస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత, ఆఫ్ఘనిస్తాన్ ప్రభుత్వం కొలాప్స్ అయిన తర్వాత తాలిబాన్లు టేక్ ఓవర్ చేసుకున్నటువంటి విషయం మనకు తెలుసు. సో ఆ ఆయుధాలే భారత్కు ఏమైనా ట్రావెల్ అవుతున్నాయా అన్నటువంటి కోణంలో కూడా కొన్ని అనుమానాలు ఈ రోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అయితే ఈ ఏదైతే లేఖ రాయడం జరిగిందో కాశ్మీర్ టైగర్స్ 213 అనేటువంటి ఒక పేరుతోటి వచ్చినటువంటి లేఖ ఉందో, కతువాలో బాద్నాటోలో జరిగినటువంటి ఈ దాడి ఏదైతే ఉందో భారత సైన్యం అంటే గతంలో ఇక్కడ ఏం జరిగిందంటే ఒక గ్రనైట్ అట్లాగే స్నైపర్ తోటి గతంలో దాడి చేయడం జరిగింది. సో ఈ దాడిలో దరిదాపు ముగ్గురు ముజాహిదీన్లు ఆ రోజు భారత బలగం చేతిలో వాళ్ళు చనిపోవడం జరిగింది. అంటే అటాక్, రివర్స్ అటాక్ ఏదైతే జరిగిందో, సో దానికి ప్రతీకారంగా చేసినటువంటి ఆపరేషనే ఇది. దానికి ప్రతీకారం మేము తీర్చుకున్నాం అంటూ కూడా కాశ్మీర్ టైగర్స్ అనేటువంటి ఉగ్రవాద సంస్థ ఈరోజు ఈ దాడి చేసి దాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నారు. సో ఒక సవాల్ మాత్రం విసురుతున్నారు, ఖచ్చితంగా రివెంజ్ చేసుకుంటాం, కాశ్మీర్కు స్వాతంత్రం కావాలి అన్నటువంటి స్లోగన్ తోటి వీళ్ళు ఈ అటాక్లు దాడులు చేస్తున్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది.
ఎస్ శ్రీకాంత్, ఎస్ మీరు ఒక్క నిమిషం అలాగే లైవ్లో ఉండండి.
ఇక
మీ బ్యాక్ టు న్యూస్. జమ్మూ కాశ్మీర్లో ఉగ్ర దాడులకు పాల్పడుతున్న ఉగ్రవాదులు కొత్త తరహా దాడులకు దిగుతున్నారు. ఈ నేపథ్యంలోనే భద్రతా బలగాలపై మాటను ఉండి దాడి చేస్తున్నారు. భద్రతా బలగాలకి అనేక మంది ప్రాణాలను బలికొంటున్నారు. ఇక వారు ఎటువంటి దాడులకు పాల్పడుతున్నారు, దీనికి సంబంధించి వారు ఎటువంటి ఆయుధాలను ఉపయోగిస్తున్నారు, అమెరికా ఆయుధాలను ఉపయోగిస్తున్నట్లు మనకైతే సమాచారం ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ న్యూస్ రూమ్లో లైవ్ సిద్ధంగా ఉన్నారు. Yes Srikanth, continue.
Pawan, గతంలో కూడా ఆర్మీ వాహనాలపైన ఇట్లాంటి దాడులు జరిగినాయి. జనవరిలో కూడా ఇట్లాంటి, అంటే పూంచ్ సెక్టర్లో మనందరికీ గుర్తుంది. సో అప్పుడు కూడా ఇట్లాంటి దాడి ఒకటి జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్లో ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా భారత సైనికుల వాహనం పైన చాలా తీవ్రమైనటువంటి దాడి చేయడం జరిగింది. సో దీని తర్వాత భారత సైనికులు కూడా ఖచ్చితంగా ఆ ప్రతీకారం తీసుకోవాల్సినటువంటి అవసరం వచ్చింది. సో ఇట్లా నేపథ్యంలో జరిగినటువంటి ఆ ప్రతీకార చర్యకు మళ్ళీ తిరిగి ప్రతీకార చర్యగా నిన్న జరిగినటువంటి దాడిని ఉగ్రవాద సంస్థ కాశ్మీర్ టైగర్స్ ఏదైతే ఉందో వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నారు. సో ముజాహిదీన్ చెందినటువంటి ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి ఒక ఆర్గనైజేషన్ కాశ్మీర్ టైగర్స్ అని చెప్పాలి. సో ఇట్లా నేపథ్యంలో భారతదేశంలో ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం లోపల ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతం చేస్తాం అని చెప్తున్నప్పటికీ కూడా వీళ్ళు వాడుతున్నటువంటి ఆయుధాలు ఏవైతున్నాయో, ఈ మారణకాండ ఏదైతే చేస్తున్నారో, సో చాలా మంది ఉగ్రవాదులు, భారత సైనికులు బలవుతున్నారు ఉగ్రవాదుల దాడిలో, సామాన్యమైనటువంటి ప్రజానీకం కూడా బలవుతున్నారు. బస్సులో వెళ్తున్నటువంటి అంటే ఒక రెక్కీ ఎట్లా చేస్తున్నారు, ఈ రెక్కీ నిర్వహించే వాళ్ళ అంటే రెక్కీ నిర్వహించేటువంటి టైంలో కూడా ఉగ్రవాదులు అక్కడ టూరిస్టులు ఎవరైతే ఉంటారో, గైడ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహాలు తీసుకుని వాళ్ళని బెదిరించి బామాలి, లేదంటే మఫ్తీలో వచ్చి వాళ్ళ దగ్గర నుంచి సలహాలు తీసుకుంటూ, సో ఒక కొండ చర్య ఎప్పుడైతే వస్తుందో, కొండ చర్యకు వచ్చినప్పుడు కొండ ఎక్కేటప్పుడు ఖచ్చితంగా వెహికల్ అనేది స్పీడ్ తగ్గుతూ ఉంటుంది. అది ఏ వెహికల్ అయినా కానీ, ఆర్మీ వెహికల్ కానీ లేదంటే ప్యాసింజర్స్ వెహికల్స్ అయినా కానీ. సో ఎక్కుతున్నటువంటి క్రమంలో ఆ స్లో అయినటువంటి క్రమంలో గ్రనైట్లు విసరడం, డ్రైవర్ల పైన అటాక్ చేయడం, వాళ్ళపైన స్నైపర్స్ తోటి గన్ షాట్స్ చేయడం, సో ఇది ఒక రకంగా వెళ్తున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ వాడేటువంటి బుల్లెట్స్ కానీ గన్స్ కానీ ఆల్మోస్ట్ ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కానీ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ ని కూడా చీల్చుకుంటూ వెళ్లేంతటువంటి అధునాతనమైనటువంటి టెక్నాలజీ ఉన్నటువంటి గన్స్ ను ఉగ్రవాదులు వాడుతున్నారు. అది కూడా తాలిబాన్ల నుంచి వస్తున్నాయి అన్నట్టుగా కూడా కొంత సమాచారం అయితే అందుతుంది. బట్ భారత ప్రభుత్వం దీనిపైన స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా దీనిపైన స్పందించడం జరిగింది. నిన్న ఎవరైతే అంటే మృత్యువాత పడ్డారో, వీరణ మరణం పొందినటువంటి సైనికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకు కూడా ప్రగాఢ సానుభూతిని తెలపడంతో పాటు ఈ చర్య ఏదైతే ఉందో, ఉగ్రవాదులు చేసినటువంటి చర్య, ఈ పిరికి చర్య ఏదైతే ఉందో దీన్ని ఖండిస్తూ, ఉగ్రవాదుల పిరికి చర్యను ఖండిస్తూ ఎవరైతే గాయపడ్డటువంటి సైనికులు ఉంటారో సో వాళ్ళందరూ కూడా త్వరగా కోలుకోవాలంటూ కూడా రాజ్నాథ్ సింగ్ చెప్పినటువంటి సందర్భం ఒకసారి గుర్తు చేసుకోవాలి. తో పాటు పార్లమెంట్లో కూడా ఈ అంశాన్ని బలంగా రాహుల్ గాంధీ లేవనెత్తున్నారు. ప్రభుత్వం కేవలం మాటలు చెప్పడం, గొప్పలు చెప్పడం మాత్రమే కాదు, ఉగ్రవాదుల దాడుల పైన ఎట్లాంటి రియాక్షన్ ఉంటుంది, ఉగ్రవాదుల అణచివేత ఎప్పుడు జరుగుతుంది, ఉగ్రవాదులు ఇంతటి దాడులు, ఇంతటి తెగబడి మరీ దాడులు చేస్తుంటే ఈ మధ్య కాలంలో వరుసగా దాడులు జరుగుతూనే ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. ఈ రెండు నెలల కాలంలోనే 2 సార్లు జరిగాయి. మరి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ప్రభుత్వం ఏర్పాటు అయినటువంటి క్రమంలో కూడా సాధారణమైనటువంటి ప్రజలపైన, అంటే ఆ బస్సు పైన, ఒక ప్యాసింజర్స్ బస్సు పైన అటాక్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో దీనిపైన దేశవ్యాప్తంగా అందరూ స్పందిస్తున్నారు. ఇప్పటికే రాజ్నాథ్ సింగ్ స్పందించారు, రాహుల్ గాంధీ స్పందించారు. అట్ the same time భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఈ అంశం పైన స్పందించడం జరిగింది. సో ఉగ్రవాద చర్య ఏదైతే ఉందో కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా రాష్ట్రపతి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇప్పటికే దీనిపైన స్పందించారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఇక్కడ ఒకటి అంటే ఒక థింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ పవన్. ఎనిమీ ఏజెంట్ల చట్టం అనేది ఒకటి ఉంటుంది. అసలు దాని రూపంలో మళ్ళీ ఆ చట్టాన్ని అమలు చేయాలి, దాన్ని యాక్టివ్ మోడ్లోకి తీసుకురావాలి అనేది మాత్రం ప్రధానంగా వినిపిస్తున్నటువంటి డిమాండ్. సో ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో, ఉగ్రవాదులకు సహాయం చేసే వాళ్ళు ఉంటారో, సో వీళ్ళందరికీ కూడా ఈ చట్టం వర్తిస్తుంది, ఎనిమీ ఏజెంట్స్ లా ఏదైతే ఉందో.
ఎస్ శ్రీకాంత్, ఇక చూసుకుంటే జమ్మూ కాశ్మీర్లో కొన్ని గ్రామాలలో రోడ్లు చాలా కఠినతరంగా ప్రయాణించడానికి కఠినతరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ రోడ్డు మార్గంలో ఎంతటి టెక్నాలజీ ఉన్న వాహనమైనా సరే కేవలం 15 కిలోమీటర్ల వేగంతోనే ప్రయాణించడానికి వీలుంటుందని చెప్తున్నారు. వీటిని అదునుగా చేసుకొని ఉగ్రవాదులు ఈ బస్సులపై లేదంటే ఈ వెహికల్స్ పైనే దాడులకు పాల్పడుతున్నట్టు తెలుస్తుంది. దాడులకు పాల్పడిన తర్వాత ఇందాక మీరు చెప్పినట్లు కొంతమంది టూరిస్ట్ గైడ్స్ కావచ్చు, లేదంటే స్థానిక గైడ్ల ఆసరాతో అడవుల్లోకి పారిపోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
ఎస్ పవన్, అంటే మీరు చెప్తున్నట్టు అక్కడ వాతావరణం చూసి, రోడ్డు పరిస్థితులు చూసి, రోడ్డు గుంతలుగా ఎక్కడ ఉన్నాయి, లేదంటే ఎక్కడ ఎత్తుపళ్ళాలు ఉంటా ఉంటాయి. సో అట్లాంటి పరిస్థితులు చూసి ముందు రెక్కి నిర్వహించుకొని, ఒకటికి రెండు సార్లు రెక్కి నిర్వహించుకొని దాన్ని ఎక్కడో దూరం నుంచి ఒక స్నైపర్స్ లాంటి గన్స్ వాడుతూ అటాక్ చేస్తున్నారు, లేదంటే గ్రనైట్స్ విసురుతున్నారు. సో ఇట్లా నేపథ్యంలో వాళ్ళకి సహాయం చేస్తున్న వాళ్ళు ఎవరు? ఉగ్రవాదులకు సహాయం చేసే వాళ్ళు కూడా లేరా అంటే ఉన్నారనే చెప్పాలి. ఎందుకంటే ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఇట్లాంటి ఈజీగా ఈ అటాక్స్ కి వాళ్ళు ప్లాన్ చేసుకోగలుగుతున్నారు. సో ఇక్కడ ఇందాక నేను చెప్తున్నట్టు ఎనిమీ ఏజెంట్ల చట్టం అనేది ఖచ్చితంగా దాన్ని అంటే యాక్టివ్ తీసుకురావాలి, దాన్ని అందుబాటులోకి తీసుకురావాలి. సో దాంట్లో ఒకవేళ అంటే ఏంటి ఆ చట్టం ఏంటి అంటే కూడా ఒకసారి మనం దాని గురించి క్షుణ్ణంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎనిమీ ఏజెంట్ల చట్టం ఒకవేళ ఉగ్రవాదులు పట్టుబడ్డా కానీ దాడి చేస్తూ, లేదంటే ఉగ్రవాదులు పట్టుబడ్డా కానీ గతంలో ఉన్నటువంటి హిట్ లిస్ట్లో ఉన్నటువంటి ఉగ్రవాదులు కానీ, వాళ్ళకు సహాయం చేసినటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఇట్లాంటి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఈ చట్టాన్ని వర్తించాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay,
so ఈ చట్టం చాలా కఠినంగా ఉంటుంది, జీవిత ఖైదు ఉంటుంది, జీవితాంతం కూడా ఒక కారాగార శిక్ష, కఠినమైనటువంటి కారాగార శిక్ష ఉంటుంది. లేదంటే కేసు తీవ్రతను బట్టి, ఆ ఏజెంట్లను బట్టి 10 సంవత్సరాల జైలు శిక్ష, లేదంటే భారీ జరిమానా విధించడం ఇవన్నీ ఉంటా ఉంటుంది. సో ఎనిమి ఏజెంట్ల చట్టాన్ని మాత్రం అందుబాటులోకి తీసుకురావాలన్నటువంటి ఒక నినాదం కూడా ప్రస్తుతానికి అంటే ఒక serious comment మాత్రం వినిపిస్తోంది పవన్.
right
బట్ ఇట్లాంటి దాడులకు మాత్రం ప్రభుత్వం ఖచ్చితంగా స్పందిస్తోంది. బట్ ఉగ్రవాదాన్ని లేకుండా చేస్తాం అంటూ కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. చూడాలి, let's.
right, thank you Srikanth. Kathua ప్రాంతంలోకి 2 నెలల క్రితం పెద్ద సంఖ్యలో విదేశీ ఉగ్రవాదులు చొరబడినట్టు భద్రతా దళాలకు సమాచారం అందింది. జూన్లో ఇక్కడ జరిగిన 2 ఎన్కౌంటర్లలో టెర్రరిస్టులు హతమయ్యారు. కథువాకు ఒకవైపు పాక్తో సరిహద్దు ఉంటుంది. దీంతో ఈ ప్రాంతంలోకి చొరబాట్లు ఎక్కువయ్యాయి. వాస్తవానికి 1999 నుండి 2000 మధ్య టెర్రర్ అటాకులు ఎక్కువగా ఉన్న సమయంలో మాచేడిలో సైనిక స్థావరం ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతంలో బలగాల సంచారం కూడా కామన్. అయితే ఈ ప్రాంతంలో రహదారి చాలా ఇబ్బందిగా ఉంటుంది. కొండ ప్రాంతాల్లో సరైన రోడ్డు మార్గం లేదు. వాహనాలు చాలా నెమ్మదిగా వెళ్తుంటాయి. ఇదే తాజా దాడిలో ఉగ్రవాదులకు కలిసొచ్చింది. మాచేడి కిండ్లీ మల్హార్ రోడ్డులో బడ్నోటా అనే గ్రామం దగ్గర రోడ్డు బాగుండదు. ఏ వాహనమైనా ఇక్కడ గంటకు 15 కిలోమీటర్ల వేగానికి మించి వెళ్ళలేదు. ఈ ప్రాంతంలో ఉగ్రవాదులు ముందే రెక్కీ నిర్వహించినట్లు సమాచారం. దాడికి అనువుగా ఉంటుందని భావించి మాటు వేశారు. ఇందుకోసం కొందరు గైడ్ల సాయం తీసుకున్నట్లు బలగాలు అనుమానిస్తున్నాయి. దాడికి అనువుగా ఉంటుందని ఉగ్రవాదులను సమీపంలోని ఒక కొండపైకి గైడ్లే తీసుకెళ్లి ఉంటారని తెలుస్తోంది. అలా మాటు వేసిన టెర్రరిస్టులు సైనిక వాహనం రాగానే దాడికి పాల్పడ్డారు. రోడ్డు సరిగా లేని చోట వాహనాన్ని అడ్డుకొని కాల్పులు జరపాలన్నది టెర్రరిస్టుల వ్యూహంగా కనిపిస్తోంది. ఈ క్రమంలోనే గ్రెనేడ్ దాడిని చేశారు. ఆపై వాహన డ్రైవర్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. దీంతో వాహనం ఆగిపోగానే రెండు వైపుల నుంచి కాల్పులకు తెగబడ్డారు. ఆర్మీ ప్రతిఘటించడం మొదలు పెట్టాక గైడ్ల సాయంతో అటవీ ప్రాంతంలోకి పారిపోయి తమ స్థావరాలను చేరుకున్నట్లు సందేహిస్తున్నారు. అయితే ఉగ్రవాదులకు సాయం చేసిన గైడ్లు ఎవరనేది ప్రశ్నగా మారింది. పైగా అమెరికా తయారీ M4 కార్టన్స్ను ఉగ్రవాదులు వాడటం ఆందోళన కలిగిస్తోంది.
ఇటీవల కాలంలో ఉగ్రవాదులు తమ దాడుల్లో అమెరికా తయారీ M4 కార్బైన్ను ఎక్కువగా వినియోగిస్తున్నారు. నాటో దళాలు వాడే M16A2కు ఇది తేలికపాటి ఆయుధం. బరువు 2.5 కేజీలే ఉంటుంది. పొట్టి బ్యారెల్తో వేగంగా కదలటానికి ఉగ్రవాదులకు అనువుగా ఉంటుంది. 2021లో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలు విలువైన ఆయుధాలను వదిలి వెళ్లిపోయాయి. వీటిని పాకిస్తాన్లోని ఉగ్రవాద సంస్థలు లష్కరే, జైషేలు తాలిబన్ల నుంచి కొనుగోలు చేస్తున్నాయి. ఈ ఆయుధాలు పాక్ మీదుగా కశ్మీర్లోకి చేరుతున్నాయి. గతంలో పూంచ్లోని సైనిక వాహనంపై దాడి సమయంలోనూ టెర్రరిస్టులు M4ను వినియోగించారు. అంతేకాదు, సాయుధ కవచాలను ఛేదించే ప్రత్యేకమైన తోటాలను కూడా ముష్కరులు వాడుతున్నట్లు సమాచారం. గత 2 నెలల కాలంలో సైనిక వాహనంపై ఉగ్రవాదుల దాడి చేయటం ఇది రెండో ఘటన. మే 4న పూంచ్లోనే ఇదే విధంగా అటాక్ చేశారు. అప్పుడు కూడా సైనికులు వాహనంలో వెళ్తుండగా మాటు వేసి కాల్పులు జరిపారు. ఈ రెండు సందర్భాలలోనూ వాహనాలు ఘాటీ రోడ్డులో ఎత్తైన రహదారిపై నెమ్మదిగా ప్రయాణిస్తున్న సమయంలోనే దాడి చేశారు. కథువాలో ఉగ్రవేటను ముమ్మరంగా చేపట్టింది ఆర్మీ. అటవీ ప్రాంతంలో helicopter, sniper dogs, UAV, metal డిటెక్టర్ల సాయంతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. వాస్తవానికి ఈ ఏడాది చివరికల్లా పూంచ్, రాజౌరి, రియాసీ, కతువాలలో ఉగ్రవాదులను ఏరివేయాలని ప్లాన్గా పెట్టుకుంది ఆర్మీ. ఈ ప్రాంతాల్లో చురుకుగా ఉన్న 30 మంది ఉగ్రవాదుల జాబితా కూడా సిద్ధం చేసింది. టెర్రరిస్టులకు సాయం చేసే వారి పట్ల కూడా కఠినంగా ఉంటుంది. ఇందుకోసం ఎనిమీ ఏజెన్సీ యాక్ట్ను అమలు చేయాలని చూస్తోంది. ఈ చట్టం ప్రకారం ఉగ్రవాదులకు సాయం చేసిన వారిని వారి ఆస్తిని జప్తు చేయడంతో పాటు జీవిత ఖైదు విధించే అవకాశం ఉంది.